అంటే రాజకీయాలు మాట్లాడకూపకూడదు కానీ మాట్లాడాలి ఇవాళ అంబటి రాంబాబు గారు మీరు చూసారా లేదా ఇప్పటి వరకు గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏ విధమైనటువంటి భాషతో మాట్లాడుతున్నారంటే ఒక ముఖ్యమంత్రి నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి పూర్తి జీవితాన్ని సుఖ సంతోషాలకు దూరంగా పొద్దున్నీ రాత్రి పది పండుకునే వరకు రాష్ట్రం గురించి తప్పించి వేరే ధ్యాస లేని ఒక ముఖ్యమంత్రిని ఈ విధంగా మాట్లాడారు అంటే అసలు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది ఎంత భరితెగింప అని అయితే ఒకటి రాంబడి రాంబాబు గారు ఇప్పటి వరకు మీరు చేసిన వరకు సహనంతో ఓపికతో భరించారు ప్రభుత్వం కూడా ఈ రోజు నుంచి మీకు నిజమైన సినిమా ఏంటో త్వరలో చూస్తారు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది అది ఆ ట్రీట్మెంట్ ప్రతి ఒక్క ఎవరైతే ఈ విధంగా బరితెగించి మాట్లాడేవారో వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠంగా ఉండబోతుందని కూడా మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నా కార్యకర్తలు అందరూ కూడా తిరగబడదామంటే వద్దు కాదు అని చెప్పి చట్టబద్ధంగా వెళ్దామని నిర్ణయించాం చట్టబద్ధంగా వెళ్తారు అంబటి రాంబాబు గారికి తెలుస్తుంది ఇంకొకసారి అట్లా చేయకుండా ఉండడానికి ఏదేమైనా వేదికను అలంకరించినా బుర్ల రామాంజనేయులు గారికి గల్లా మాధవి గారికి పిల్లి మాణిక్యాలరావు గారికి పష్తో శ్రీవాత్సవ్ గారికి సీతారామరెడ్డి గారికి పార్వతీసింగ్ గారికి కాజావలి గారికి శ్రీనివాసమూర్తి గారికి అదేవిధంగా మా బలం మా నమ్మకం మా భవిష్యత్తు అయినటువంటి యువ రథసారథులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు ఇది బోరింగ్ సబ్జెక్టే చాలా మందికి ఆ సిచ్యువేషన్ మనకు వచ్చే వరకు అదే కొన్ని శ్రద్ధగా వినండి చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది ఈరోజు ఇండియా మొత్తం మీద తీసుకుంటే యాక్సిడెంట్స్ ద్వారా చనిపోయేటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు లక్ష అరవై వేల మంది యుద్ధంలో కూడా అంతమంది చనిపోరు ఎర్త్ ఎర్త్లు వచ్చినప్పుడు కూడా అంతమంది చనిపోరు పెద్ద ఒక కోవిడ్ లాంటివి వచ్చినప్పుడు తప్పించి ఇంతమంది చనిపోయేటువంటి పరిస్థితి ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది కాకపోతే అక్కడక్కడా జరుగుతాయి కాబట్టి మీకు ఎవరికి వాటి మీద పూర్తిగా అవగాహన లేదు రెండో ముఖ్యమైన విషయం మీరందరినీ ఇక్కడ ఎందుకు పిలిచారు ఈ రోజున అంటే ఈ చనిపోయే వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ సగం మంది పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండేవాళ్ళు ఎందుకు వీళ్ళే ఎక్కువ ఎందుకు చనిపోతూ ఉన్నారు అంటే బ్రెయిన్ డెవలప్ అవ్వాలి బ్రెయిన్లో ఫ్రంట్ పార్ట్ లెఫ్ట్ రైట్ బ్యాక్ ఉంటాయి ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క దాన్ని కంట్రోల్ చేస్తుంది ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి ఫ్రాంటల్ లోపు ఎగ్జిక్యూషన్ మన థింకింగ్ని మన ఆలోచన విధానాన్ని కంట్రోల్ చేస్తుంది అయితే అది పూర్తిగా డెవలప్ అవ్వటానికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు తప్పించి డెవలప్ అవ్వదు ఇరవై సంవత్సరాల లోపు అడాల సెంటులో మీరు ఎవరైతే ఉన్నారో మీకు ఆ ఆలోచన అనేది పూర్తిగా ఉండదు దీని మీద ఎంతసేపటికి ఎక్సైట్మెంటే ఉంటుంది ఫాస్ట్గా ఎలా వెళ్దాం ఆ టైంలో యూత్ లో ఉండే వాళ్ళందరికీ మన పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు మన ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నారు తప్పించి పెద్దవాళ్ళు ఏమనుకుంటున్నారు సమాజం ఏమనుకుంటున్నారు దీని పర్యవసాన ఏమి ఉంటాయనేది మీ బ్రెయిన్ ఆలోచించలేదు కూడా ఇది మీకే కాదు ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా సరే ఈ దశల వారీగా వారి బ్రెయిన్ డెవలప్ అయ్యేటప్పుడు ఉండేటువంటి పరిస్థితి అందుకే ఈ మధ్యలో ఎక్కువ మంది పిల్లలు చనిపోతూ ఉన్నారు దానికి కారణం కూడా రకరకాలు ఉన్నాయి హెల్మెట్ పెట్టుకోకపోవటం సీట్ బెల్ట్ పెట్టుకోకపోవటం డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఆల్కహాల్ కానీ ఇంకొకటి కానీ మత్తు పదార్థాలు కానీ డ్రైవింగ్ ఇట్లా రకరకాల కారణాలతోటి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అయితే ఇవన్నీ మీరు పెట్టుకోవటానికి కూడా కొన్ని మిత్స్ కూడా ఉన్నాయి ఎందుకు ఈ మనం హెల్మెట్ పెట్టుకోలేకపోయి ఇంతమంది ఈ విధంగా చెప్తా ఉంటే హెల్మెట్ పెట్టుకుంటే యాక్సిడెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ కంటే డెత్ ఛాన్స్ తక్కువ అవుతుంది అయినా ఎందుకు పెట్టుకోరు యూత్ అంటే ఫస్ట్ మిత్ ఏంటి హెయిర్ పోతుంది అని ఇదే కదా మెయిన్ మీరందరూ ఒకసారి నా ఫోన్ అయ్యమ్మా అక్కడ ఉంది మీరు ఒకటి గుర్తు అంటే దట్ ఈస్ ఎ మిత్ అపోహ హెయిర్ బౌట్ నేను పొలిటీషియన్ దగ్గర మీ ఎంతవరకు తెలుసో తెలియదు నేను డాక్టర్ను కూడా హెయిర్ ఎందుకు పోతుంది అంటే దానికి కారణాలు మొట్టమొదటిది జెనెటిక్ తల్లిదండ్రులకి ఆ జీన్ ఉంటే హెయిర్ పోతుంది రెండోది హార్మోనల్ ఎఫెక్ట్స్ కొంతమందికి మూడోది స్ట్రెస్ ఇలా ఉంటే హెయిర్ పోతుంది తప్పించి హెల్మెట్ పెట్టుకుంటే హెయిర్ పోదు మీకు కావాలంటే మీకు బిగ్గెస్ట్ రే రేస్ కార్ రేస్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటారు తెలుసు కదా రేస్ డ్రైవింగ్ చేసేవాళ్ళు ఆ రేసుల్లో గంట రెండు గంటలు హెల్మెట్ పెట్టుకుంటారు వాళ్ళని ఎప్పుడన్నా చూడండి ఇప్పుడు మీకు ఇతను ఉన్నాడు లూయిస్ హ్యామిల్టన్ ఇతను చార్ల్స్ లెక్రేక్ ఇతనికి ఎక్కడన్నా హెయిర్ పోయిందా కనిపిస్తాందా మీకు పిక్చర్ ఎక్కడ హెయిర్ పోలేదు కదా అదేవిధంగా లూయిస్ హ్యామిల్టన్ సెవెన్ టైమ్స్ ఎఫ్ఎన్ రేస్ కార్ విన్నర్ డైలీ టూ అవర్స్ హెల్మెట్ పెట్టుకుంటాడు అయినా హెయిర్ పోలేదు వాళ్ళందరూ కాదు నేనున్నా నా హెయిర్ ఎక్కడన్నా పోయిందా నేను కూడా హెల్మెట్ వాడా చిన్నప్పుడు కాబట్టి హెయిర్ పోవటం అనేది హెల్మెట్ కు సంబంధించిన విషయం కాదు అది గుర్తుపెట్టుకోవాలి రెండోది హెల్మెట్ పెట్టుకుంటే జుట్టంతా ఇది పోతుంది గలీజ్గా కనిపిస్తుంది అది తీసేటప్పుడు కానీ సింపుల్ చిన్నది ఏదన్నా పాకెట్లో పాకెట్ కోమ్ పెట్టుకుంటే అయిపోయిన వెంటనే హెల్మెట్ తీసేయంగానే దూకోవచ్చు వెళ్ళిపోవచ్చు చిన్న కోమ్ దానికే పెద్ద ఇది అవసరం లేదు కాబట్టి అదొకటి మీరు అర్థం చేసుకోవాలి రెండోది సీట్ బెల్ట్ కానీ ఇంకోటి కానీ పెట్టుకోవాలంటే ఎందుకు పెట్టుకోరు షార్ట్ డిస్టెన్స్ నేను ఇక్కడ దాకే కదా ఈ పక్క గొందులో దాకే కదా వెళ్ళొచ్చేది దీనికి అవసరం లేదనుకుంటారు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ యాక్సిడెంట్స్ చూసుకుంటే ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న వాళ్ళకే జరుగుతాయి మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మీరు చూస్తూ ఉంటారు మనం ఎంత కంట్రోల్ చేసినా కూడా రోడ్డు మీద ఎక్కడో కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఇసుకుపోతారు కుక్కలు దక్కని రోడ్డు మీదకి వస్తూ ఉంటాయి ఇవన్నీ మీ ప్రమేయం లేకుండా కూడా మీరు చక్కగా వెళ్తా ఉన్నా కూడా పక్కన వాళ్ళు తాగి డ్రైవ్ చేయవచ్చు లేదా ఇంకొక రకంగా చేయవచ్చు వాళ్ళందరికీ తెలియదు కదా వాళ్ళు అడ్డం రావచ్చు కాబట్టి యాక్సిడెంట్ అనేది వంద మీటర్ల దూరంలో కూడా జరగచ్చు ఈ తక్కువ దూరం అని చెప్పి మీరు పెట్టుకోకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు తర్వాత మూడవది డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఏం చేస్తారు గబక్రం కొంచెం ఒక గ్లాస్ ఏదైనా ఆల్కహాల్ తీసుకుంటే నేను నేనంతా కొంచెమే కదా తీసుకుంది లేకపోతే నాకు ఆల్టర్నేట్ రోడ్ లేదు నాకు బైక్ మాత్రమే ఉంది దీని మీద నేను వెళ్ళాలి కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవింగ్లో వెళ్తారు ఇది కూడా ఆల్కహాల్ అనేది కొంచెం తీసుకున్నా కూడా మీ బ్రెయిన్ రియాక్షన్ టైం అంటే తక్కన బ్రేక్ వేయాల్సినప్పుడు బ్రేక్ అయ్యి ఆ రియాక్షన్ టైం తగ్గిస్తుంది కొంచెం ఆల్కహాల్ అయినా కూడా మీరు దాన్ని అండర్ ఎస్టిమేట్ చేస్తారు ఏమీ కాదు నాకు పని వీళ్ళంతా చనిపోతున్న వాళ్ళు కూడా అలాంటి అండర్ ఎస్టిమేట్ చేసి చనిపోయారు కాబట్టి అదేవిధంగా పీర్ ప్రెషర్ ఆల్కహాల్ కానీ డ్రగ్స్ కానీ ఎందుకు అందరు తీసుకుంటున్నారు నా పక్కన ఫ్రెండ్స్ తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా తీసుకుంటున్నా తీసుకోపోతే నన్ను వేరే విధంగా అనుకుంటారు ఇది నేను ఉన్నా నేను చదివా నాకు కాలేజీలో నేను ఎప్పుడు ఏమనుకుంటున్నారని పక్కన వాళ్ళు మంచి పనులు చేసినప్పుడు వాళ్ళలో భాగస్వామ్యం కాకపోతే తప్పు కానీ చెడ్డ పనులు చేసేటప్పుడు వాళ్ళలో భాగస్వామ్యం అవ్వాల్సిన అవసరం లేదు అలాంటి ఫ్రెండ్స్ కూడా మీకు అక్కర్లేదు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి మీరు ఎవరికి బాధ్యులు మీ తల్లిదండ్రులకు బాధ్యులు మీ మంచి కోరుకునే స్నేహితులకి మీరు బాధ్యులే తప్పించి ఈ మందు తాగమనో లేదా డ్రగ్స్ తీసుకోమనే వాళ్ళకి మీరు బాధ్యులు కాదు అది కూడా మీరు పెట్టుకోవాలి అలాంటి స్నేహితులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి తర్వాత నాలుగోది రెడ్ లైట్స్ వచ్చినప్పుడు స్పీడ్ ఆగుతాం మనం టక్కని ఫోన్ తీసి టెక్స్ట్లు కొడతారు రెడ్ లైటే కదా అని కానీ మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఆ టెక్స్ట్ కొట్టేటప్పుడు మీ బ్రెయిన్ ఆలోచన విధానం దానికి వెళ్తుంది వెళ్ళినప్పుడు వెంటనే ఫిజికల్గా మీరు ముందుకెళ్తారు కానీ మీ బ్రెయిన్ పనిచేయదు కాబట్టి అప్పుడు కూడా ఒక పది నిమిషాలు టెక్స్ట్ చేయకపోతే నష్టం ఏమీ లేదు పది నిమిషాలు లేట్ అయ్యే కంటే ఎందుకంటే మీరెవరు ఒకసారి యాక్సిడెంట్ అయిన తర్వాత కాన్సిక్వెన్సెస్ మీకు ఎవరికి తెలియవు హాస్పిటల్లో ఉండే డాక్టర్లు నర్సులు తెలుస్తాయి ఇవన్నీ మేము చూస్తూ ఉంటాం కొంతమంది ఒక్కొక్కసారి యాక్చువల్గా చనిపోతే ఇబ్బంది లేదు అప్పటితోటి బాధ తెలియకుండా కుటుంబ సభ్యులు ఆ రోజు రెండు మూడు కొన్ని రోజులు బాధపడతారు అయిపోతుంది కానీ వెన్నుపోస విరిగో కాలు ఫ్రాక్చర్ అయ్యో హాస్పిటల్లో అడ్మిట్ అయితే జీవితాంతం బెడ్ మీద ఉన్నారనుకోండి ఫ్రాక్చర్లు అవి రిపేర్ చేయడానికి రెండు మూడు నెలలు అది పడుతుంది తర్వాత పూర్తిగా మీరు మీ బాడీని కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ వాడలేరు ఆ కాన్సిక్వెన్సెస్ అన్ని కూడా మీరు ఎప్పుడు చూడరు కాబట్టి మీకు తెలియదు కాబట్టి అవి కూడా మీరు అర్థం చేసుకుంటే ఇలాంటి పనులు చేయరు మీరు వాటి పర్యవసనాలు తెలుసుకొని కాబట్టి ఈ రోడ్ సేఫ్టీ అనేది మీరు అర్థం చేసుకోవాల్సింది ఒక పబ్లిక్ హెల్త్ ఇష్యూ హాస్పిటల్లో అడ్మిట్ అవటం ఎమర్జెన్సీ ఒక పది మంది ఇరవై మంది గబక్కన యాక్సిడెంట్ అయ్యి చనిపో అయితే ఆ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్ అంతా కూడా ఒక పబ్లిక్ ఎమర్జెన్సీ అవుతుంది అంటే ఆ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు అటాక్ వచ్చిన పేషెంట్లను చూడలేరు వీళ్ళని క్యారీ చేయలేరు ఒక పావర్టీ ఇష్యూ అంటే కుటుంబం పెద్ద చనిపోతే ఈరోజు ఇంట్లో ఉండే మిగిలిన వాళ్ళు పెన్షన్ల మీద గవర్నమెంట్ పథకాల మీద ఎందుకంటే ఇంట్లో మహిళలు ఇంకా పూర్తిగా రాలేదు సమాజంలోకి ప్రొడక్టివిటీలోకి కాబట్టి వాళ్ళు ఇబ్బందేటువంటి ఇష్యూ అది పావర్టీ ఇష్యూ తర్వాత ప్రొడక్టివిటీ ఇష్యూ ఈరోజు మనం ఎక్కడ పోయినా కూడా ఏం చెప్తా ఉన్నారు భారతదేశంలో మాకు యూత్ ఉంది యూత్ ఉంది వీళ్ళే మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తారు అని చెప్పి ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు చెప్తా ఉన్నారు కాబట్టి మీ ప్రొడక్టివిటీకి సంబంధించినటువంటి విషయం మీరు పూర్తిగా ఉంటే అదేవిధంగా ఈ యాక్సిడెంట్లన్నింటినీ కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ తగ్గించగలిగితే మన జీడిపి కూడా టూ టు త్రీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది ఆల్రెడీ సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ జీడిపి అద్భుతంగా మనం ముందుకు వెళ్తా ఉన్నాం ఇంకా వన్ పర్సెంట్ కూడా యాడ్ చేయగలుగుతామని మీ అందరూ తెలియజేసుకుంటూ మీకొకరికే చెప్పడం కాదు మేము కూడా ప్రభుత్వం కూడా మేము బాధ్యత తీసుకోవాలి రోడ్ల మీద ఎక్కడ గుంతలు లేకుండా చేయటం అది మా బాధ్యత అవన్నీ గుంటూరు ప్రాంతంలో సాధ్యమైనంత వరకు చేస్తా ఉన్నాం అదేవిధంగా స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ ఇందాక మాధవి గారు చెప్పినట్టు జీరో జీరో టాలరెన్స్ ఫర్ డ్రంక్ డ్రైవింగ్ ఓవర్ స్పీడింగ్ హెల్మెట్ లెస్ రైడింగ్ ఈ మూడింటిని జీరో టాలరెన్స్ తోటి మేము వర్క్ చేస్తాం అదేవిధంగా టెక్నాలజీ తోటి మానిటరింగ్ ఇంతకుముందు ఇప్పుడు గుంటూరులో దాదాపు అన్ని ట్రాఫిక్ ఏరియాల్లో కూడా విపరీతంగా మంచి కెమెరాస్ పెట్టి మానిటరింగ్ చేసి ఫైన్స్ అన్ని చేసే విధంగా మేము చేస్తా ఉన్నాం ఎక్కడ స్పీడ్ బ్రేకర్ వేయాలి అవన్నీ చాలా స్పీడ్ బ్రేకర్స్ పెట్టించాం లాస్ట్ టూ ఇయర్స్లో అదేవిధంగా ఎక్కడైనా పొరపాటున యాక్సిడెంట్ అయితే ఫాస్ట్గా ట్రామా సర్వీసెస్ హాస్పిటల్కి తీసుకువెళ్లే విధంగా అది ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఈ కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఇవన్నీ చేస్తామని చెప్పి tell your please wear a helmet buckle a seatbelt never drink alcohol respect speed limits and put away the phone thank you one and all okay